చిక్కుడుకాయ తాలింపుని ఇలా ఒకసారి కొబ్బరి పొడి వేసి ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా చిక్కుడుకాయని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకొని తగినంత వాటర్ యాడ్ చేసుకొని తగినంత సాల్ట్ కూడా వేసి ఉడికించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని 2 స్పూన్ల ఎండు కొబ్బరి తురుమును వేసుకోవాలి. అలాగే 3 ఎండుమిర్చిని, 1 స్పూను జీలకర్ర, 4 వెల్లుల్లి రెబ్బలను పొట్టు తీయకుండానే వేసుకొని ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 1 స్పూను పోపు దినుసులను వేసుకొని కొద్దిగా కరివేపాకు, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని పోపు దినుసులను దోరగా ఫ్రై చేసుకున్నాక మనం ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయలను వేసుకొని చిక్కుడుకాయల్లోని పచ్చివాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటూ చిక్కుడుకాయలను బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు తగినంత సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని ఫైనల్గా మనం గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పొడి కూడా వేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకొని స్టవ్ ఆపేస్తే ఈ తాలింపు అన్నింటిలోకి చాలా అంటే చాలా టేస్టీగా.